కొన్నిసార్లు అంతా బాగుంటుంది అనుకుంటాం, అన్నీ బాగున్నాయి, నాకేం కొరత లేదు, I'm so good, I'm so blessed, I'm well off in everything. సడన్గా ఏదో ఒక ఛాలెంజ్ జీవితంలోకి వచ్చి ఛిద్రం చేస్తుంది లైఫ్ని. రాత్రులు నిద్ర పట్టనివ్వదో ఆ సమస్య, భోజనం చేయాలనిపించదు కొన్నిసార్లు, యావగింపు అసహ్యం జీవితం మీద, చనిపోవాలన్న ఆశ కొన్ని సందర్భాల్లో. అంతా బాగుంది అనుకున్న పరిస్థితుల్లో ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఈ ఛాలెంజెస్ లైఫ్లోకి వచ్చేస్తూ ఉంటాయి. గాఢాంధకారపులో అనుభవం అదే. ఏదో చేయని నేరం మీద పడిపోవడం, లేదా పిల్లలు ఏదో ఒక సమస్య నుండి తీసుకురావడం, భర్త ఏదో ఒక స్కామ్లో ఇరుక్కుపోవడం, వ్యాపారంలో నమ్మిన వాళ్లే మోసం చేసేయడం, కావలసినప్పుడు నీ దగ్గర డబ్బులు అడిగి తీసుకెళ్ళి డబ్బులు అడుగుతుంటే మరలా నీ మీద దౌర్జన్యం చేసేవాళ్ళు కొంతమంది. ఇలాంటి పరిస్థితులు కొన్నిసార్లు రావచ్చు. గాఢాంధకారపు లోయ అనుభవాన్ని ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక స్థాయిలో ప్రతి ఒక్కరు ఫేస్ చేయొచ్చు. But you have to remember one thing, God is on your side. దేవుడు మాత్రం ఆ పరిస్థితుల్లో కూడా నిన్ను వదిలిపెట్టలేదు, వదిలిపెట్టబోడు. Hallelujah. You know why? Because he loves you so much. ఆయన నిన్ను ఎక్కువగా ప్రేమించే దేవుడు కాబట్టి ఆయన ప్రేమకు నువ్వు దూరం కాకూడదని దేవుడు ఆలోచన చేస్తున్నాడు. అంధకారంలో నేను కూర్చున్నా దేవుడు నాకు వెలుగుగా ఉంటాడు. God is my light even in the deepest darkness, dark nights.